Welcome to Hit T V. మీరు చూస్తుంది money టాక్ సిరీస్. మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు ప్రస్తుతానికి, money guru rajasekhar గారు. నమస్కారం అండి. Thank you so much, మీరు ఇవాళ మా స్టూడియోకి వచ్చారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మనం ఇవాళ మాట్లాడబోతున్నాము. అది కూడా మీరు స్వయంగా రాసిన ఒక పుస్తకంలోనే అనమాట. సో మీరు ఈ money కోట్స్ అని ఏదైతే ఒక బుక్ రాసారో, ఒకసారి ప్రేక్షకులు కూడా చూపించడానికి బుక్ అనమాట. సో ఇందులో నుంచి కోట్స్ గురించి మీరు రాసిన దాన్నే మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. దాని అర్థాలను మనం ఇవాళ తెలియజేద్దాము. సో మన ఎపిసోడ్స్ని ఇప్పుడు ప్రారంభం చేద్దాం. money guru rajasekhar గారు, మరో కోట్ గురించి డిస్కస్ చేద్దామంటే, డబ్బు కంటే సంతోషం ముఖ్యమనే వాళ్ళు డబ్బు లేనప్పుడు సంతోషం ఎలా ఉంటుందో ట్రై చేశారా? అసలు దీనికి అర్థం ఏంటి?
అంటే జనరల్గా ఇట్స్ అంటే ఇది ఈ కోట్స్ అన్నీ కూడా నేను ఎందుకు రాయాల్సి వచ్చిందంటే సార్, చాలా సరదాగా ఈ especially poor and middle class మెంటాలిటీలో ఈ ఎన్విరాన్మెంట్ లోపల we give so many statements left right center వాడు అడ్డదిడ్డగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తాం మనం. ఈ స్టేట్మెంట్ వెనకాల దాని అర్థం కానీ పరమార్థం కానీ చెప్పేవాడికి తెలియదు, వినేవాడికి అసలే తెలియదు. చెప్పేవాడు కూడా వాడు ఎక్కడో వింటాడు, same copy paste copy paste copy paste అంటే తీసుకొని చిప్కా ఇస్తాడు అనమాట.
అదే.
మనకి మనకు అతికిచ్చేస్తాడు అంతే వాడు ఆ స్టేట్మెంట్. సో ఇక్కడ అట్లా దాంట్లో ఏంటంటే ఆ కోట్స్ నేను ఎందుకని ఆ పాయింట్ని ఎందుకు కోట్ చేస్తానంటే, కొటేషన్ చెప్పే బాగానే ఉంది, లేదా కోట్ చేసే బాగానే ఉంది, ఆ స్టేట్మెంట్ ఇచ్చే బాగానే ఉంది, అసలు నిజంగా దీని వెనక మీనింగ్ నువ్వు ప్రాసెస్ చేసావా? ప్రాసెస్ చేసి చెప్తున్నావా, చేయకుండా చెప్తున్నావా? సో చేయకుండా చెప్తున్నావు you are not thinking at all, అసలు ఆలోచన లేదనమాట.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటి, డబ్బు కన్నా సంతోషం ముఖ్యం అని అంటారు కొంతమంది. ఏ డబ్బు దేముందిరా, సంతోషంగా ఉన్నారు, సంతోషం ముఖ్యం, ఫెంటాస్టిక్. నా క్వశ్చన్, ఈ సంతోషం ఎట్లా వస్తుంది?
డబ్బు ఉంటే వస్తుంది.
No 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 డబ్బు ఉంటే సంతోషం రాదు. సో అది అది అక్కడ difference, that's that's what are the difference is. ఇక్కడ డబ్బు కన్నా సంతోషం ముఖ్యం అంటారు. ఇక్కడ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక రెండు డిఫరెంట్ కేటగిరీస్కి చెందినటువంటి విషయాలని మనం ఒకే ఫ్రేమ్లో ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తున్నాం. Two different categories. See what I'm saying, money is practical, logical calculations which needs your brain, right? మనీని బ్రెయిన్తో డీల్ చేస్తాం.
అవును.
సంతోషం ఏంటి? It's an emotion, it's a feeling, it is illogic, it's magical, you can feel happy, right?
emotion.
And ఇది హార్ట్కి సంబంధించింది. You can feel Joy కదా.
అవును.
ఆ జాయ్ ఫీల్ అవ్వాలంటే ఇప్పుడు నీకు డబ్బులు అవసరం లేదు. సంతోషాన్ని ఇండివిజువల్గా కూడా నువ్వు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంటే if you see a small baby smiling, ఆ బేబీ స్మైలింగ్కి డబ్బులు అక్కర్లా.
అవును.
ఆ బేబీ స్మైల్ చేసినప్పుడు we feel that happiness, that joy, fine. ఇక్కడ money ఏది లేదు.
లేదు.
సో ఇక్కడ దీనికంటే అంటే ఇప్పుడు when you compare two different people, There should be of the same category కదా.
హ్మ్. అవును.
Like if at all I say Sachin is better than Shahrukh, Shahrukh అంటే సచిన్ టెండూల్కర్ చాలా బెటర్.
యాక్టర్ని క్రికెటర్ని కంపేర్ చేయలేము.
There is no link at all, there is no comparison at all. వీళ్ళిద్దరు ఫీల్డ్స్ వేరు వేరు.
అవును.
మహా అయితే నువ్వు ఏం కంపేర్ చేయగలుగుతావు హైట్ విషయంలో? అంటే ఒక పారామీటర్ మీద తీసుకొచ్చి వాళ్ళిద్దరు ఒక పారామీటర్ హైట్, వెయిట్, వెల్త్ లేదా బిహేవియరు, అలా ఒక సేమ్ పారామీటర్ తీసుకొచ్చి ఆ పారామీటర్ మీద ఇద్దరు నువ్వు కంపేర్ చేయగలుగుతావు.
హ్మ్.
ఇప్పుడు ఈ మనీకి సంతోషానికి పారామీటర్ ఏది? బేసిక్ పారామీటర్ ఏది? How you can base it? రెండింటిని ఒకే దాని మీద ఎట్లా బేస్ చేస్తారు? దేని మీద బేస్ చేస్తారు? Money is entirely different, సంతోషం is entirely different.
హ్మ్.
దీనికంటే ఇది బెటర్ అని చెప్పి ఎలా చెప్పగలుగుతావు?
చెప్పలేము.
చెప్పలేము. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే వీడు డబ్బు సంపాదించి ఎందుకని ఈ క్వశ్చన్స్ డబ్బు కన్నా సంతోషం ముఖ్యమని ఎవడంటాడంటే, యుద్ధం చేతగానోడే ధర్మం మాట్లాడతారు అన్నట్టు డబ్బు సంపాదించడం చేతగానోడు ఇట్లాంటి కొటేషన్ ఇస్తాడు.
హ్మ్. <laughs> ఆహా!
ఆడి డబ్బు సంపాదించడం చేత కాదు, ఎందుకు సంపాదించట్లేదని అవతల వాడు అడిగినప్పుడు వీడి దగ్గర ఒక ఆన్సర్ ఉండాలి, లేదా ఒక కన్విన్సింగ్ ఆన్సర్ ఉండాలి, లేదా ఒక ఎఫెక్టివ్ స్టేట్మెంట్ ఉండాలి.
అవును.
ఆ ఎఫెక్టివ్ స్టేట్మెంట్ కోసం ఏం చేస్తాడంటే డబ్బుదేముందిరా భయ్, డబ్బు కాదు సంతోషం ఉండాలి.
హ్మ్.
సంతోషం నీకు డబ్బు లేకపోతే సంతోషం ఉంటుందని కానీ డబ్బు ఉంటే సంతోషం ఉండదని కానీ ఎవడు చెప్పాడు?
అవును. కరెక్ట్.
సంతోషానికి డబ్బుకి సంబంధం లేదు. ఇప్పుడు డబ్బు లేకుండా రోడ్డు మీద ప్రశాంతంగా కూర్చుని సంతోషంగా నవ్వుకుంటున్న వైఫ్ అండ్ హస్బెండ్ని చూడలేమా?
చూడం.
చూడొచ్చు కదా, కనిపిస్తారు కదా, రైట్.
అవును. అవును.
వందల వేల కోట్లు ఉండి కొట్టుకుంటున్న దంపతులు లేరా?
ఉన్నారు.
ఎప్పుడు ఏడుస్తూనే ఉండి ప్రాబ్లం ఏ బోని ఏడుస్తూనే ఉన్నారు.
అవును.
సో డబ్బు ఉన్నా సంతోషం ఉండకపోవచ్చు, డబ్బు లేకపోయినా సంతోషం ఉండొచ్చు. సో డబ్బుకి సంతోషానికి కనెక్షన్ లేదు లేదు.
లింక్ లేదు. కనెక్షన్.
మనం బలవంతంగా కనెక్షన్ తీసుకొచ్చి ఆ రెండింటి ఒక పారామీటర్ మీదకి తీసుకొచ్చి దీనికంటే ఇది బెటర్ అని చెప్పి చెప్పి we are cheating our self. మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, ఎదుటోడిని కూడా మోసం చేస్తున్నాం, మనం మనం మోసం చేసుకుంటున్నాం.
హ్మ్.
డబ్బు వేరు, డబ్బు కంటే సంతోషం ముఖ్యం అంటే నీకు సంతోషపడటానికి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదని ఎవడని చెప్పాడా?
హ్మ్.
డబ్బు సంపాదిస్తే సంతోషం రాదని ఎవడని చెప్పాడా? లేదా డబ్బు ఉంటే సంతోషం ఉండదని ఎవడని చెప్పాడా? లేదా డబ్బు లేకపోతేనే సంతోషం ఉంటుందని ఎవడని చెప్పాడా? They are not same. అంటే ఒకే దాంట్లో రెండు పట్టవు. ఇప్పుడు let's say for example ఈ గ్లాస్ ఉందండి, ఈ గ్లాస్లో అయితే మీరు ఆయిల్ అయినా పోయచ్చు లేదా వాటర్ అయినా పోయచ్చు, ఒకటి ఉంటే రెండోది ఉండదు.
అవును. అవును. అవును.
It's not like that. Money and joy cannot be oil and water, they can be milk and water.
హ్మ్. హ్మ్.
They can be milk and water. రెండు కలిసిపోయి ఉంటాయి, రెండు ఒకే దాంట్లో కలిసిపోయి ఉండొచ్చు.
హ్మ్.
They can be.
హ్మ్.
కానీ ఇక్కడ మనం ఏం చేస్తాం, దాన్ని రెండింటిని సెపరేట్ చేసి దీనికంటే ఇది బెటర్, దీనికంటే ఇది బెటర్ అంటే ఎక్కడ ఎవరు మాట్లాడతారంటే, అంటే ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తట్టుకోవడం. కానీ మాట మాట్లాడేవాడు ఎందుకు మాట్లాడతాడంటే వాడికి డబ్బు సంపాదించడం రాదు.
అవును.
వాడికి డబ్బు సంపాదించడం రాదు కాబట్టి వాడు డబ్బు సంపాదించకపోవడానికి వాడిని వాడు కన్విన్స్ చేసుకోవడానికి, ఎదుటి వాడిని కన్విన్స్ చేయడానికి ఒక రీజన్ కావాలి. కాబట్టి ఓ స్టేట్మెంట్ క్రియేట్ చేసి డబ్బు కంటే సంతోషం ముఖ్యం, అంటే నేను సంతోషం కోసం పనిచేస్తున్నా, డబ్బు కోసం పనిచేయట్లేదు. ఫెంటాస్టిక్, సంతోషం కోసం పనిచేస్తున్నావు కదా, రైట్. మరి సంతోషంగా పనిచేయి, జీతం ఎందుకు అడుగుతున్నావు?
<laughs> హ్మ్.
మరి జీ డబ్బులు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? మరి బిజినెస్ చేసిన తర్వాత మళ్ళీ డబ్బులు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? డబ్బులు లేకుండా బతికి మరి సంతోషం కోసమే కదా నువ్వు పనిచేసేది. డబ్బు డబ్బులు డబ్బులు అవసరం లేదు, డబ్బు కంటే సంతోషం ముఖ్యం అన్నావు కదా.
డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి.
సో ఒమిట్ money టోటల్లీ కదా, డబ్బును పూర్తిగా వదిలేయి, ఓన్లీ సంతోషం ఉండు.
హ్మ్. సో, దాన్ని దీన్ని కంపేర్ చేయకూడదు. రెండు different category.
Two are both are different category, they both can not be aligned. రెండు ఒక ప్లాట్ఫామ్లోకి ఇది లేవు.
హ్మ్.
Sachin Tendulkar is a great cricketer, Shahrukh Khan is a great actor. ఖతం. ఈ కేటగిరీ ఈ కేటగిరీ ఈ కేటగిరీ ఈ కేటగిరీ నువ్వు పోలిస్తే ఏ కేటగిరీలో పోల్చాలి? సచిన్ సెహ్వాగ్తో పోలుస్తావా, లేదా షారుఖ్ని అమితాబ్తో పోలుస్తావా?
హ్మ్.
It's a different.
అవును.
కానీ ఈ రెండు డిఫరెంట్ కేటగిరీస్ని తీసుకొచ్చి కేటగిరీ మీద తీసుకొచ్చి దీన్ని పోల్చి దీనికంటే ఇది better and you have to see their body language and expression.
<chuckles>
డబ్బుదేముంది మా సంతోషం ఉండాలి అంటే డబ్బుదేముంది కాదు, డబ్బు లేకపోతే సంతోషంగా ఉంటావని ఎవరు చెప్పాడు నీకు?
హ్మ్.
నేను అడిగిన కొటేషన్ అదే, డబ్బు లేనప్పుడు సంతోషంగా ఉంటానని ట్రై చేసావా?
అదే.
డబ్బు లేకుంటే సంతోషం ముఖ్యం కదా. జేబులో డబ్బులు లేవు, no show me your happiness, show me your happiness అంటాను నేను.
హ్మ్.
That's what I talk about people.
హ్మ్.
డబ్బులు లేవు కదా జేబులో, టీ తాగడానికి డబ్బులు లేవు, కడుపులో ఆకలిస్తుంది, టీకి కూడా డబ్బులు లేవు, ఇప్పుడు సంతోషం చూపి.
ఇప్పుడు సంతోషం చూపియాలి. <laughs>
మరి you need happiness కదా, హ్యాపీనెస్ చూపి.
అవును. హ్మ్.
పోనీ ఇంటికి వెళ్ళి ఈ నెల నుంచి నాకు జీతం తీసుకురావట్లే, I'm bringing only happiness అని చెప్పి చూడు మీ ఆవిడని. తెల్లారి నేను పంపి ఆవిడికి పంపించకపోతే ఏమవుతుందో?
<chuckles>
పిల్లల్ని అడిగి చూడు, మా డాడీకి ఏదో పని పిచ్చెక్కింది అంటారు.
అవును.
సో నీ ఒక్కడమే సంతోషం కావాలంటున్నావు, ప్రపంచంలో ఎవడో అడగట్లే.
సో, చాలా రియల్ టు లైఫ్ కొటేషన్ రాసారు.
వాళ్ళందరికీ మనీయే కావాలి, సంతోషం అవసరం లేదు.
అవును.
ఎందుకంటే money can give a way, money can give a way.
హ్మ్.
దాన్ని ఇంకా నెక్స్ట్ రాబోయే కొటేషన్స్లో ఉంది దాని గురించి.
ఓకే.
సో దాన్ని ఇక్కడ నేను చేయకుండా నేను ఇక్కడ దీన్ని ఇక్కడికి దీన్ని ఇక్కడికే క్లోజ్ చేస్తాను. సో డబ్బు కంటే సంతోషం ముఖ్యం అన్నవాళ్ళు డబ్బు లేనప్పుడు సంతోషం ఎలా ఉంటుందో ట్రై చేశారా?
హ్మ్.
If you had seen, if you try, డబ్బు లేనప్పుడు సంతోషంగా ఉంటాను నువ్వు ట్రై చేస్తే ఈ కొటేషన్ ఎంత కోకల అంటే ఎంత డబ్బు కంటే సంతోషం ముఖ్యం అనేది ఎంత డొల్లగా ఉంటుందో అర్థమైపోతుంది. That's the meaning of
so చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. అంటే నిజంగానే money టాపిక్ గురించి మనం రోజు ఇంట్లో కాకుండా ఫ్రెండ్స్ దగ్గర, కొలీగ్స్ దగ్గర, ఏదైనా ఒక ఎక్స్పర్ట్ దగ్గర వెళ్ళి అడ్వైస్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని తెలియజేశారు. నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు రాజశేఖర్ గారు. Thank you so much. ఇలానే ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో ఇలాంటి కోట్స్కి మనం ఇంకా ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ అనేది చూద్దాము. So thank you money guru Rajasekhar గారు for being on our show. Thank you so much.